నమస్కారం అండి. నేను ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థిగా కాళ్ళూరి కృష్ణమోహన్ అని నేను పోటీ చేస్తున్నానండి. గత సంవత్సరం అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లకి జరుగుతున్న అన్యాయం మీద జీతాలు పెంచడం కోసం మీరు కలెక్టరేట్ ఎదుర్కొంటా ధర్నాలు చేస్తూ నిరాహార దీక్షలు చేస్తున్నప్పుడు మీ శిబిరాన్ని 2 సార్లు 2 నుంచి 3 సార్లు సందర్శించి మీకు మద్దతుగా మాట్లాడిన వ్యక్తిని, అలాగే యూట్యూబ్లో కూడా ఛానల్స్లో నేను చేశాను. నేను Aam Aadmi Party graduate MLC అండి. చెప్తాను, మొత్తం చెప్తాను, మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా. నమస్కారం అండి. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థిగా కాళ్ళూరి కృష్ణమోహన్ అని నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే మీ దగ్గరికి వచ్చి నేను ఓటు మేడం కొంచెం మేడం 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 ఒక్కసారి అండి.
పాంప్లెట్ లేదు.
Hello hello sister, please silence. నేను ఉభయ గోదావరి జిల్లాల MLC graduate MLCగా కాళ్ళూరి కృష్ణమోహన్ అని నేను పోటీ చేస్తున్నాను. నేను మీ దగ్గరికి ఓటు అడగడానికి గల కారణం రావడానికి ఏంటంటే, గత సంవత్సరం మీరు రోడ్డు ఎక్కి మీరు అనేక పోరాటాలు చేస్తున్నప్పుడు మీ శిబిరాన్ని సందర్శించి నేను 2-3 సార్లు సందర్శించడం జరిగింది. అలాగే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు అండగా మీ శిబిరాన్ని సందర్శించి మాట్లాడడం జరిగింది. ఆశా వర్కర్లు కావచ్చు, ఆ వీడియో షేర్ చేస్తాను. నేను ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున బలపరిచిన క్యాండిడేట్. మేము మీరు అన్నాళ్ళు నిరాహార దీక్ష చేసినప్పుడు CITU వారితో పాటు మేము వచ్చి ఆ పొట్టి శ్రీరాములు గారు పుట్టినరోజు నాడు ఆశా వర్కర్లతో అండగా మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. కనుక అక్క చెల్లెలు అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా మనకు మద్దతు ఇవ్వాలని, అలాగే మీ యొక్క స్నేహితులకు బంధువులకి కూడా నా యొక్క 6వ నెంబర్ సీరియల్ నెంబర్ గుర్తు మీద మొదటి ప్రాధాన్యత ఇవ్వడానికి మీరందరూ కూడా జనాలు మోటివేట్ చేస్తారని కోరుకున్నా. ఎందుకంటే మీ ఉద్యమాల్లో మేము పాల్గొన్నాను, మీ ఉద్యమాలకు మద్దతు ఇచ్చాను. ఎందుకంటే మీ అందరితో.